అందరికీ నమస్కారం. Welcome to our channel. మనం Maanvitha ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మాత్రం పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే కొంత సమాచారాన్ని మిస్ అవుతారు, మీకు ఎటు అర్థం కాకుండా ఉంటుంది. అందుకని పూర్తి వీడియోని మాత్రం చూడడానికి ప్రయత్నించండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళినట్లయితే వృశ్చిక రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి శనివారం మే పదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రోజున ఏ విధంగా ఉన్నాయో వృశ్చిక రాశి యొక్క శుభాలు అశుభాల గురించి తెలుసుకుందాం. ఇందులో భాగంగా జీవితం మనదే అని భరోసా పడవద్దు. జీవితం కోసం కొంత జాగ్రత్త, భద్రత తీసుకోవడమే నిజమైన ప్రమాణమని గుర్తించండి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. మిత్రులతో సాయంత్రం గడపడానికి ఇష్టపడతారు. కలిసి గడిపినటువంటి క్షణాలను గుర్తు చేసుకొని ఆనందంగా, ఆహ్లాదంగా స్నేహితులతో సాయంత్రం పూట గడుపుతారు. ఈ విధంగా స్నేహితులతో గడపడం వలన మీ మైండ్ అంతా రీఫ్రెష్ అవుతుంది. ఈ రోజు మీరు టీవీ చూడడం, సినిమాలు చూడడం ద్వారా తీరిక లేనటువంటి సమయాన్ని గడుపుతారు. దీని వలన మీరు మీ ముఖ్యమైన పనులను పూర్తి చేయలేరు. ఈ రోజు మీ వైవాహిక జీవితంలో అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా ఉంటుంది. మీరు ఈ రోజు వివాహానికి హాజరవుతారు. కానీ మత్తు పానీయాలు లాంటివి ఏవీ తీసుకోకూడదు. తీసుకోవడం వలన మీరు అనారోగ్యానికి గురవుతారు. పరిహారం ఏమిటంటే ఈరోజు పాలు, పెరుగుని స్వీకరించినట్లయితే అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలను పొందుతారు. ధన్యవాదములు.